జై శ్రీరామ్. Bhanu talks స్వాగతం. గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో మరియు ప్రధాన మీడియాలో ఒక యూట్యూబర్ యువతి జ్యోతి మల్హోత్రా, హర్యానాకు చెందిన ఒక చిన్న పట్టణం హిసార్లో హిసార్కి చెందిన యువతి అరెస్టు కథనాలు విపరీతంగా వస్తున్నాయి. దీని నుంచి మన భారతీయ యువతకు ఒక గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. జ్యోతి మల్హోత్రా అనే ఈ ముప్పై మూడు సంవత్సరాల అవివాహిత యువతి, ఇక్కడ మీరు గమనించండి, ఆ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదు. ఆమె గతంలో ఏదో IT కంపెనీలో గుర్గాంలో పనిచేసింది అని సమాచారం ఉంది. కానీ ఆమె పెద్దగా క్వాలిఫైడ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏం కాదు. కరోనాలో ఆ ఉద్యోగం కూడా పోయింది. అందరిలాగానే తను కూడా, ఎందుకంటే చాలా లోవర్ మిడిల్ కుటుంబానికి చెందిన అమ్మాయి, తన సర్వైవింగ్ కోసం యూట్యూబ్లో ఛానల్ని ఆరంభించింది. ఇది సహజంగా ఇప్పటి జనరేషన్ చేస్తున్న పనే ఇది. కాకపోతే ఈ మన ఈ ఇప్పటి జనరేషన్కి ఎంతసేపు నేను వైరల్ కావాలి, నాకు ఎక్కువ లైక్స్ రావాలి, నాకు డబ్బులు కావాలి అన్న ఈ తపనే కానీ తను don't do ఏంటివి, ఏం చేయొద్దు, నేను ఏం చేయొద్దు అన్న దానిపైన వీళ్ళకి క్లారిటీ లేదు. ఏదైనా చేస్తాం, ఏదైనా కావాల్సింది డబ్బు, లైక్స్, వ్యూస్. కాబట్టి ఈ జ్యోతి మల్హోత్రా కేసు నుంచి ఈ మొక్కతే కాదు, ఇప్పుడు ఇప్పటివరకు ఈ నెట్వర్క్లోనే అంటే పాక్ ఎంబసీలో హై కమిషన్లో ఉన్న డానిష్ అనే ఉద్యోగికి సంపర్కంలో ఉన్న ఈ నెట్వర్క్లోనే ముగ్గురు యూట్యూబర్లు వీళ్ళు ఉన్నారు. ఇద్దరు, అందులో ఇద్దరు యువతులు, ఒక యువకుడు. కాబట్టి ఇక్కడ ఈ జ్యోతి మల్హోత్రా అనే యూట్యూబరు ఇలా గూఢచర్యం విషయంలో పట్టుబడ్డ ఒక చిన్న చేప మాత్రమే. ఏదో కొన్ని వేల రూపాయలకు అక్కడ ట్రాన్సాక్షన్స్, అంటే ఇంకా దర్యాప్తు పూర్తి కాలేదు, ఒకసారి ఇరవై వేలు, ఒకసారి ముప్పై వేలు, ఆ విధంగా ట్రాన్సాక్షన్స్ ఐఎస్ఐ ఏజెంట్ నుంచి ఆమెకు చేయబడ్డవిగా మనకు మీడియాలో సమాచారం వస్తుంది. ఇంకా ఇది పూర్తిగా వివరంగా రాలేదు. ఈ చిన్న చిన్న అమౌంట్ల కోసం వీళ్ళు ఏదో ఇది మేమేదో మేము చేస్తున్నది ఏదో చిన్న పని, ఇది మా ఎవరికి తెలియదు, నేనేదో అతని పేరు ఆ, హిందూ పేరుగా ఐఎస్ఐ ఏజెంట్ పేరును ఒక హిందూ పేరుగా సేవ్ చేసుకున్నంత మాత్రాన ఎవరికి తెలియదు అన్న ఒక ఆ, అమాయకపు భ్రమలో నేటి యువత. ఏమే కాదు, ఇది ఒక- ఒక శాంపిల్ మాత్రమే. సహజంగా మన యువత భావన అది, మేము చేసేది ఎవరికి తెలియదు, మేము ఎవరితో మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం. ముఖ్యంగా విదేశీయులతోటి మీరు చాటింగ్ చేసిన, కాల్స్ మాట్లాడినా, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయినా సరే అది ఖచ్చితంగా నిఘా వర్గాల రడార్లో ఉంటుంది. అది మీరు స్నాప్చాట్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, మీరు ఏ పాకిస్తానీ తోటి, ఏ బంగ్లాదేశీ తోటి, లేదా ఏ గల్ఫ్ కంట్రీ వాళ్ళతో, ఇంకే ఇతర దేశాల వాళ్ళతో మీరు సంపర్కంలో ఉన్నా కూడా అవన్నీ కూడా నిఘా వర్గాల అబ్జర్వేషన్లో ఉంటుంది. ఈ విషయాలు మీరు పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకున్నట్టుగా ఇప్పటి యువత ఆ విధంగా చేస్తుంది. దాని పర్యవసానమే ఇప్పుడు ఈ విధంగా యూట్యూబర్లు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇవన్నీ చిన్న చేపలు ఇవి. ఈమెనే కాదు, పెద్ద పెద్ద రిపోర్టర్లు, పెద్ద పెద్ద వ్యవస్థలలో పనిచేసే వాళ్ళు, ఆ, మన దేశ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్న వాళ్ళు కూడా ఇటువంటి ట్రాప్లో ఉన్నారు. వీళ్ళందరికీ కూడా జ్యోతి మల్హోత్రా కేసు గుణపాఠమై మనం అందరం కూడా దేశ భద్రత విషయంలో సీరియస్గా ఉండి జాగ్రత్త, విదేశీయులతో ముఖ్యంగా వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు లేదా మనం విదేశాలకు వెళ్ళినప్పుడు ఏ విషయాలు వాళ్ళకి చెప్పాలి, ఏ విషయాలు వాళ్ళకి చెప్పవద్దు అన్న విషయాన్ని మనం గుర్తెరిగి మసలుకోవాలని నేను కోరుకుంటున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై.